కోడేది అమ్మ, కోడే ఏ లేదు. కోడి ఏడవైంది ఇది? దీని హౌస్ తిన్నట్టు వేయాలి. అమ్మ దొరికినవే నీకు, వడ్లేసిన మక్కలేసిన అన్నీ వేసిన, ఇవాళ నిన్ను తింటిగా నీ హౌస్ తీరినట్టే ఇయ్యాల. ఇవాళ నిన్ను పట్టు పట్టిందంటే నిన్ను వదలా, తినే చూపిత్తా చూడు. దాంట్లో ఉండిగా ఇలా వండిగా ఇలా వండు, ఎటన్నా పోయినావు అనుకో సంగతి చెప్తా. ఇగో బాబా, ఇలా చెట్ల తీర్థాలు పోదామా?
అద్దు, కొత్త బియ్యం వచ్చినాక అప్పుడు పోదాం. పదిహేను రోజులు ఒప్పుకోవట్టు. ఇప్పుడు అద్దు.
ఏ పదిహేను రోజుల దాకా ఏం చేస్తావు? కొత్త బియ్యం వచ్చేదాకా ఆ కోడి పోదులు పట్టి పట్టి కుచ్చిటట్టున్నది.
గింత మోదాలు పోతారా అని ఎవరన్నా మాట్లాడతాను.
ఏ ఏం కాదు, ఆ కోడిని కోసుకొని తిందాం పైదాలు పోయి.
నా మాట నేను చెప్తే
అరే
పోలేదు, బందే.
ఏంది బంధు, ఇలా పోదాం ఎట్లయినా కోడిని, అది ఏం చేస్తావు?
అది ఉంటున్నా ఉండని, చచ్చిపో చచ్చిపోని, ఇంకో దాన్ని పట్టుకొద్దాం. తీర్థాలు మాత్రం బంద్.
ఏ ఈ బంద్ లేదు గిందు లేదు, దేవుళ్ళు అనేసరికి వెనకకొత్తారు, అందుకే గీ కొంప గిట్లా పాడుపడ్డది, లేకపోతే మంచిగానే ఉండు.
మా బంగ్లా పడదు అంతే. గాంత వరకు పిసలేపకు చక్కా పో
నీకు పీసలేపేది లేదు, ఎవరు పీసలేపేది లేదు. నేను చేసే పని నేను చేసుకుంటా, నువ్వు రాకుంటావే ఎవరు రాకుంటావే.
చేతుకపో.
ఏందే ఆరంగా ఆరం ఇల్లాలకి ముగ్గులు పెడతాను నేను.
ఆరంగా నారమా
మరి ఇవాళ ఏమారం?
తీర్థాలు పోవద్దాం మనం, అందరం పోయినాక పోదామా? పోయినసారే మనం అందరం పోయినాక పోయినాం, ఈసారి ముందుగానే పోవాలి అందరికంటే ముందు.
ఆరం లేదు దినం లేదు తీర్థాలు పోవటానికి నీ ఇష్టం కొద్దావో.
ఎందుకు ఇవాళ నువ్వు తినవా నాకు ఇవన్నీ మాట్లాడతాను?
కాదే, నేను తినుడు అన్నది కాదు. ఊరు తీర్థాలు పోవాలంటే ఐతారం బేత్తారం పోతారు, నీ ఇష్టం కొద్దిగా పోతావా?
ఆరం లేదు తినం లేదు, మొక్కినప్పుడే దేవుడు. నువ్వు రాకుండా అయితే అంతమే అయితే మేము పోతాం.
నీ కథ అంతే, అందుకే తిన బుద్ధి అడగ సిగ్గాయే పో, తినరా పో పెట్టుకొని ఇంత ఆరం లేదు దినం లేకున్నా.
నేనేమైనా చేసుకుంటా, నాతో నాదరాకు నువ్వు. ఏమో ఒకటే బదురుతాను వసపిట్ట బదిరినట్టు.
అదేనే ఉన్నది ఉన్నట్టు అనద్దు, ఇల్లు ఉండద్దు, నీ ఇష్టమైన రతివా చేసుకోపో. ఆరబి అన్న, ఇది ఏం ఆటరా? మీ ఆట మీరే ఆడతారా? నేను చెప్పింది తింటారా?
ఏంది ఏంటే
ఆరంగా తినవెన్నడన్నా తీర్థాలు అయినా రా.
అవ్వా నేను కూడా వస్తాననే, నా మాట ఇట్లే పోతాట కట్టెలు కడుతుంది.
ఏం చేస్తావురా? ఏం చేయవు. బంగారు కట్టాను మెడ కోసుకోరా, జేవట్టి మెడ కూడా కోసుకుంటావు. ఏం మనిషివిరా నువ్వు? నువ్వు అద్దన్నం కాగదా అది?
విన్నావానే మంచిగుందా చూడు.
ఏందత్తమ్మా నువ్వు మెడ కోసుకుంటూ గిడ కోసుకుంటూ అని మాట్లాడతావు? అత్తరా లేకుండా లేదు కంతే, నేను పోతా అంటాను కదా, రాకుంటా మీరు ఉండు ఇంటికానే.
ఎవరు అట్టండి రాకుంటే తినమరిగినావు. ఇప్పుడు నీకు అది ముఖ్యం, మా మాట ముఖ్యం కాదే. పోయి తినరా పో, పెండాచిన తొక్కదానిగా పోయి. ఆరం లేదు దినం లేదు, అన్నంత ఆట అవుతుంది పో. నీ ఆట బంగారం కాదు. ఆ గెల్లేని పిల్లలు కాదు, ఈ పిల్లలు పాడువాడ.
ఓ అవ్వా అది కాదే, దాని మనసు అంతా కోడి తిందా ఉన్నది. ఆ పొదుగు పట్టిన కోడిని ఎట్ట కోసుకో తినబుద్ధి అవుతుంది దానికి.
అవురా నాతో చెప్తాన్నావు దాన్ని తినబుద్ధి అవుతుందని. అది గుడ్లు పెట్టి పొదుగుడు పెట్టుంది, దాన్ని ఎట్లా తినబుద్ధి అవుతుందిరా? నీకన్నా బుద్ధి ఉన్నదిరా?
నేనేం చేయనే, నా మాట కూడా వింటలే, నేను కూడా పోతలేను తీయే.
నీ మాట లేదు నా మాట లేదు. భయం లేని కోడలు కాదా? భయం లేని కోడలు కాదా? ఎట్లుంటదిరా మన మాట నీదది?
ఏమైందా ఏమైందా భీమా?
అయ్యో ఇవాళ మీ అదినమ్మ అంకుతం చేసింది ఆరంగానారం తీర్థాలు పడ్డాట మన కొన్ని పట్టుకొని. నేను అర్థం తింటలేరురా. అగో కట్టె పుల్లలు కడతాంది, అన్నగాన్ని ఎగేస్తాంది. ఆ కొన్ని కోసుకుంటారట ఇప్పుడు.
ఆ కోని కోసుకుంటారట్నా? నువ్వే పెంపకం చేసినావు కోన్ని? ఆ చిన్న పిల్లని పెద్ద చేసిన
అబ్బో ఇక నేను పెంచలేదు కావచ్చు, ఈతలేదు మక్కలేదు దానికి.
ఏ నువ్వు బాగానే చేసినావు. అబ్బో పొట్టు పొట్టు చేసినావు దానికి.
తల్లిగారింటికాడికి వెళ్ళి తెచ్చి మక్కలు పోసి అట్లు పోసి సాధిందాట.
అంటే ఇక నీ పెంచలే పెంచలేదు దాన్ని, నాకు హక్కులే దాని మీద,
మరి అదే ఉందా నీకు? లేవా కోళ్ళు బయట? అది ఇంకో నేను ఏమైతుంది?
నేను దాన్నే కోసుకుంటా.
ఏంది నీకు హక్కు ఉందా? నువ్వు పోయి ఎట్లా కొత్త నేను చూస్తా కోడిని.
కోస్తా, భయమా నాకేమన్నా? అదే కొన్ని కొత్త తింటా నేను. ఎవడు భయపడతాండి నీకు? భయపడ్డాడు ఎవ్వరు లేడుడా.
అబ్బా ఇదేనారా భీమా మీ ఆట? కాదనే ఇలా అవ్వ తింటుంది, అవ్వకపోతేనే. ఏది నువ్వు కోడిని ముట్టు, మీరు కోడిని ముట్టినా అనుకో ఆ కోడిని ఎవరిసిన ఎవరితో మిమ్మల్ని మీ ఇద్దరిని.
ఏంది నువ్వు గమనించేది? మాటలు ఎక్కువ మాట్లాడతావు నువ్వు. ఏ చెప్పు, ఏమో మాది కడుపు కాదనుకుంటానావా నువ్వు?
ఏం మాట్లాడినా ఏ ఏం మాట్లాడినా నేను ఏం మాట్లాడినా?
అంటే మందిలలో పోయి నింపుకొచ్చుకుంటావు కడుపును. ఏం మాట్లాడా, ఏం గమనిస్తావు నువ్వు?
ఏ ఆగురా నువ్వు. కానీ నేను అద్దే తీర్థాలు అంటే ఉత్తాలు లుట్టి తీర్థాలు అద్దే తప్ప
ఏంది లొల్లి పుట్టించేది? అగో ఎత్తెత్తావు తీసి.
ఇంట్లో నువ్వు ఇంట్లో
నేను పోతా, నేను రానించావు రా, నేను పో, నేను పోతా పో.
తీర్థాలు నడు,
ఈ రానంటాడో రానంటావు
ఇదేనారా?
ఇంట్లో నడు.
నడువా.
అవురా నీ భయం ఇదేనారా?
ఏ నువ్వు ఆవురా, ఇంట్లో నడు.
మరిగా సారితే గోడ నేరవాళ్ళ గట్టనా?
లే లే నడు నడు.
మందిరాలు పేరుతారా?
నీ తమ్ముడు నీకు ఎక్కువ బాగా అవుతుంది, నీ సంగతి చెప్తావు నేను.
నువ్వేం పో నువ్వు నీతో నా ఇది.
అరే నువ్వు రా, నిన్ను మాట్లాడితే
ఆట కంట్రోల్ పెట్టరా మేము నీకు నెత్తి కూర్చున్నది మంచిగా. నీతో ఏమైతే పో జుట్టు అయితే నీతోని అవ్వ ఓనాడే తీర్థాలు పోతాడ. కలిసి కొట్టుకుంటే అంత తెచ్చుకొని తిను. ఓ ఆట.
నాడు కూర్చో.
అరే గిట్ట నువ్వుకెంతనమేంది?
ఇట్టనికే బదులు నువ్వు ఏం చేస్తున్నావు? అద్దాడా అంటే ఇట్టున్నావు, అడేమంటుడు
ఏం మాట్లాడతాను నీ తమ్ముడు? గంత మాట అంటాడా నన్ను?
అడుగు.
ఇవాళ ఎట్లయినా కొన్ని కోశ చూపిస్తా చూడు. ఇవాళ నేను షరతు గోత్తా నేను చూడు.
అరే నా మాటిను రే.
మాటి లేదు ఏం లేదు, మీరు ఎవరు రాకుంటావా నీ పోతా కోసుకుంటా తింటా చూడు. గంత మాట అంటాడా నన్ను బాబో. నీ ఆ మసాలాలన్నీ కొని కచ్చుకుంటే సప్పుడు చేయక
ఏ మాట్లాడు మాట్లాడలేవు నువ్వు, ఆగు.
కోతి అలా చూడు నేను.
పో సాగు పో, నీ సాగు నువ్వు ఆపు. చెప్తుంటలేగా పో. ఇక్కడ ఎవరు పడతారు వీళ్ళతోటి కలగలు నేను.
అగో పోరగాళ్ళు ఇన్నే ఉన్నారు కదా, క్రికెట్ ఆడడానికి పోలేదా ఏంది ఇవాళ? అరే పోరగాళ్ళు దావత్ అంటే పానం తీసుకుంటారు. ఎట్లా చేసి వీళ్ళని వండుకొని రమ్మని చెప్పాలి. నేను పోయి అడిగి తింటా సప్పుడు చేయక. అరే పిల్లగాళ్ళు ఏం చేస్తారు ఈడ?
ఏం చెప్తలేమని అట్టిన కూర్చున్నాం.
అట్టేనే కూర్చున్నారా? మీకు పని చెప్పనారా? ఎవ్వరు చెప్పద్దు మరి, మంచిగా కౌసు తినిపిస్తా మీకు, సరేనా? ఇగో మా ఇంటికి పోయి ఆ బుట్టలా కోడి ఉంటుంది, పొదులు పడ్డ కోడి ఉంటుంది, అది తీసుకొని రారు, దొంగతనం చేసుకొని రారు. అరే మీరు తిరుపతి అన్నకి భీమన్నకి ఏం చెప్పకూర్రి సరేనా? మా వాళ్ళు ఇంట్లో ఉంటారు. మీరు మెల్లగా ఏం చేయాలి తెలుసా? మా ఇంటి వెనక సందుల నుంచి వెళ్ళిపోయి మా ఇంటి ముందర ఒక గుమ్ము ఉంటుంది, ఆ గుమ్మిలో రెండు కిలోల కోడి ఉంటుందిరా, ఎత్తుకొని తీసుకురార్రి. ఎవరింటికన్నా నన్ను అండుర్రి, లేకపోతే మా పొలం కాడికి పోయండి, నన్ను పిలువుల్లి సరేనా? గంట కత్త నేను.
వదినే, తిరుపతన్నకు తెలిత్తేనైతే మమ్మల్ని ఉంచడు. అద్దుతీ.
అరే మనియా, నువ్వు ఎప్పుడు తిరుపతి నాకు భయపడతావేంద్రా? అది నేనే చెప్తుంది వాళ్ళ గుమ్మిలు ఉందని. ఏం కాదు, పోయి వాళ్ళ ఇంటి వెనక సందులోకి వెళ్ళి పోయి మెల్లగా పట్టుకొద్దాం రా.
ఏ గంతే రే చేద్దాం.
సరేరా. దాంట్లో అవి ఇవి ఏమన్నా తక్కువ పడితే ఆ దుకాణం కాడ ఉద్దరు తీసుకోవాలి, తిరుపతి అన్న పేరు మీద ఉద్దరు తీసుకోర్రి, ఇచ్చుకుంటాడు.
అవనే మేము నిన్ను పైసలు అడుగుతామా? నువ్వు మాకు కొడుచుడు ఎక్కువ అంటే వాళ్ళు అడగకడగా కౌసింటారా అడిగినాం, మేము కౌసీనే చూపిస్తాం. సరే అదే ఒక గంట అయినాకరా.
సరేరా, ఇంకా అక్కోళ్ళ ఇంటికి పోతా, మీరు ఈ లోపల దాన్ని కొన్ని ఎత్తుకరారి, ఏమైనా సౌండ్ అయితే నేనే బయట అన్ని జరుపుతాను అనుకుంటారు.
అవనే మేము వెనక సప్పుడు అయితే ఆ కోడికి ఇట్లా ఎక్కడెక్కడ మేము ఒర్రిందనుకో, నేను ఆనే పోతాను చేస్తా, బిడలు తీసుకుతా.
తెలుసురా మీ గురించి. పోరి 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 జల్ది.
అరే మన ఇంట్లో
.
పోరగాలంటే పోరగాళ్ళే కమ్మిరు కదా. ఓ గంట సేపు ఆగి నేను కూడా పోతే కుమ్ముడేయాల.
అరా సురేష్గా ఆయన తెర కాదు తిన్నావా?
నీ అదిలే రాదా రపాటు తిందాం.
మరి
అది నచ్చదా కోలాల
ఉమ్.
అది నచ్చుతుంది రా రే.
అది నచ్చినావా?
కూసోరా సరే కూసోరు కూసోరు తినుర్రి.
లేటీరా
రెడీరా.
వాసన జోరొస్తుంది కదా.
కూర మేమైనా అదే
కాదు ఎవరికంటే వల్లేదు కదా మీరైతే.
ఏ
ఓలికి కదా వాళ్ళే.
సరే
మేము గట్లా పడతాం అదినే.
అందుకే మీకు చెప్పినారా నేను.
అరే
మంచిగా గడుకు పసాద్ కాడినాం పట్టుకొచ్చినాం.
వాసన మంచిగా అవుతుందా?
వేసుకో.
మస్తున్నారా?
మరి అట్లా అండినాం అందరం అండినాం.
ఎవరు అండింది?
మేమే
చేసినాం.
మనిషికో చేస్తున్నాయి ఇట్లయితే రెండు చేయలేస్తే ఉన్నారా?
ఈయనే కూర పట్టింది, మంచిగా కొడతారు కూరే.
పోతురు పోరాలు మొత్తం అందరూ దావా చేసుకుంటారు కదా. అరే కొడుకు, హలో అల్లుడు ఎక్కడ నువ్వు? ఇక పోరాలు అందరూ కలిసి దావా చేసుకుంటారు కదా, నీకు అర్థం ఇట్లా తొందర రా ఇరా. ఇక్కడ మీ పెరట్లు ఉన్నాం, తొందర తొందరరా. పెద్ద ఎత్తుననే దావతి. అవ్వా చికెన్ బోల్పలు అన్నీ ఉన్నాయి కదా, నీ ఇక్కడ ఆవులు మేపుతున్నాడా? అవ్వ తోడు, నువ్వు తొందర తొందర.
అబ్బా పిల్లగా పొదుగు పట్టిన కోడి ఏ ఉన్నదిరా, ఎవరండిర్రు?
అదే నువ్వు తినక తినక తింటారు మా చేతి వంట. మేము మనసుకో చేసేసి వండినాం, అదే కోడైనా కానీ కూరుడే వంట.
అబ్బా పిల్లగా కూర మాత్రం హైలైట్ ఉన్నది తెలుసా, జోరున్నది.
మరి అట్లా వండుతాం.
తినుర్రి వేసుకోర్రా.
ఈ కోడి ఎక్కడిదిరా? తోడు కూర తిన్న రారా.
నువ్వు గిడికి వచ్చినావు?
అవ్వా ఎందుకు రావద్దు?
నీకు ఎవరు చెప్పింది ముచ్చట?
ఈ కోడి ఎక్కడిది?
నావే.
అవురా ఎవడండి రా, ఎవడండి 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 ఎవడన్నా ఎవడండి
అరే అరే పొరగా ఎందుకు కొడతావు నువ్వు? అరే
అదే అదినే
ఎవడండి చెప్పు.
అదే అదే అదే
ఎక్కడ కోడి ఎక్కడ చెప్పు.
అవును నేనే నేనే తెచ్చిన. ఏంది ఇప్పుడు
ఎందుకు ఎందుకు వచ్చినావు కోడిని? ఎందుకు వచ్చినావు?
నా కోడి, నీ ఇత్తులు పోసి పెంచిన కోడి.
నీ కోడి ఎక్కడిది? నువ్వు ఇద్దరు మంచి రావు. అవురా, నా దీని నాకే నా కూడా ఎత్తుకొచ్చింటారా మీరు? నాకే నేర్పి నాకే నేర్పుతారా మీరు? అవురా, లేవురు అందరు లేవురా.
అది
ఇట్లా తెస్తాడు.
అన్న అన్న ఇది దండ పెడతా.
అరే అరే పోరాలు పోరా పోరా పోరా. తింటా నేను బరాబర్ తింటా అనడానికి నువ్వెవరు? నా మొగుడ ఒక్క మాట అనలే ఇంతవరకు, నువ్వు నన్ను అంటావా?
తింటావు నీకేంది? అందుకే ఇట్లా ఇట్లా అవుతాను నువ్వు తినవా ఇక?
ఆహా, కూర గిన్నెలు ఎత్తేసేస్తావా నువ్వు?
మరి వేసేసిరానా?
ఇంతనన్న సిగ్గు లేదు.
మరి నేను నేను పెంచుకుని కొన్ని ఎట్లా తింటావు?
ఏంది తినేది? నువ్వు ఎన్ని కోళ్ళు ఎత్తుకోపోలేదు?
ఏడెత్తుకపోయా నేను?
అది మొక్కుకాయ పట్టుకుని బతుకున్నది కానీ లేకపోతే దాన్ని కూడా ఎత్తుకోపోతావు నువ్వు.
నా కోడి నా ఇష్టం, నేను ఎత్తుకపోతే నీకేంది?
అంటే నువ్వే పెంచావు, నీ పెంచాలే?
ఏడ పెంచినావు నువ్వు?
నీ బరాబరు తింటా, నువ్వేం చేస్తావో చేసుకో పో.
నువ్వు తింటావా? నీ తలకెప్పుడు అలవాటు పోయాల పో నువ్వు బరాబర్ అలా కొడతా.
ఏంది తలగా మళ్ళీ కొడతావా? దా పలకొడుతుందా, నేను చూస్తుందా.
అప్ప నువ్వా ఇంటకా నువ్వు? అరే భీమా, అరే అరే భీమా బయటకెళ్ళు,
పిలు, పిలుచుకో మీ అన్నని పిలుచుకో, మీ అవ్వని పిలుచుకో, అందరిని పిలుచుకో. ఇక పిలుచుకో పో.
బరాబర్ వెళ్తావా? ఏందే కోడేది? నా కోడేది, నా కోడేది. ఇక మీ సంగతి ఏంది, మీ లక్ష్యం అని చెప్పు. ఆయన బయటకు కొడతా, నా ఇంట్లో చూస్తా, నాకు తెలుసు. నడు బడ
అగుదురు అగుదురు ఎత్త ఎత్తాడు.
ఏమన్నా
బరాబర్ అయితే నడు నడు ఇంటికి.
ఏంది ఏ నీ అమ్మగారు కూడా ఇచ్చిండా?
నువ్వు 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 తెచ్చుకున్నావు ఆ కొంచెం, ఆ కొంచెం నీకు అది నువ్వు కొంచెం నడు పో, మరి పో.
నా అమ్మగారు ఇంటికాడ తీసుకొచ్చుకున్నా నేను. అంత మసి మసి చేసి ఏంది అన్న ఎత్తేస్తాను ఏంది?
ఏందిరా కోడేది?
ఏంద్రా లొల్లి?
నా కోడేది అడుగు, కోడ ఏం చేసిందో.
నీ కోయడా గుమ్మిలో లేదారా? ఉన్నదిరా
అరే కోడి గుమ్మిలాడు ఉంది చూడుపో నువ్వు,
ఏ గుమ్మిలో ఎందుకు కొడుతున్నారా?
నువ్వు చూడుపోరా, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
గుమ్మిలు ఉందా అని దొరకడు.
నీ అబ్బాని
ఓ మా కోడి లేదా గుమ్మిలో?
అయితే ఇదే కొంచెం అయింది.
ఈమెనే
ఇంకా వచ్చారు.
ఏం చేసిరా కోడిని?
అడుగు.
అవును నేనే కొంటమైనా కోసుకొని తిన్నా.
కోసుకొని తిన్నావా?
అవును బరాబర్ తింటా. రమ్మంటే రాలేదు కదా మరి మీరు.
ఇదేమాడిదిరో దీంతో ఎవర భయం లేకుండా ఇంత బరి ఇచ్చినావే.
తిన్నావా?
మరి ముందుగా నీ చెట్ల తీర్థాలు పోదామన్నప్పుడు పోతే మంచిగా అయిపోపోనా?
తిన్నావారా?
దేవునికి మొక్కి కోసినట్టుండు.
ఇక నేను చెప్తా.
తిన్నావా? ఏయ్ ఏయ్ ఎయ్యి
అగో ఏమో. అరే
కోడి
పుర్రె పెట్టు పలకని, పుర్రె పలకను,
తిన్నా తినద్దా అంటే మీ కడుపులో అయితే మంచిగా నింపుకుంటారు.
అది దేవుని మొక్కిన కోడి కాలే, పొద్దు పట్టిన కోడిని పెట్టండి, పుర్రె పడతా మరి.
ఏయ్ పుర్రె వలగొడతావా? నాకు కోని ఇస్తావా? ఏదో ఒకటి కావాలి.
ఏంది నీకెంత హక్కున్నదో నాకు కూడా అంతే హక్కున్నది కోడి మీద. నేను కూడా ఇత్తులేసిన దానికి నేను పండించిన దానికే ఎత్తిని. ఓ మాట్లాడుతాను ఎయ్యి గియ్యి అనుకుంటా తలకాయ కొట్ట అనుకుంటా.
ఏంది నీకు అక్కున్నదా?
నా
అవ్వ నువ్వు దర్రా. అవ్వా ఏం చేసింది తెలుసా? ఆ కోడిని పట్టుకపోయింది, పొరాలకు ఫోన్ చేసింది, కోయించింది, అండింది, తింటారు మంచిగా నేను వరకు. నాకు తెలియపోనే ఆ బొయ్యుడు నాకు ఫోన్ చేసిండు, అల్లుడు మీ అదే గీడున్నది, నువ్వు ఏం సంగతి మరి దావతు లేవా వాటే. ఏమో నా దావత ఎక్కడిదిరా అని అంటే ఇక రా ఇక రాని ఫోన్ చేసి అంత వేరం పోవరకు మంచిగా తిన్నది. ఇక ఒక్కసారి కూరుందే మంచిగా ఉంటుంది వేసుకొని. ఆ పొద్దున కోడి ఉంది కదా, పొద్దున ఎట్లా చూడే చూడు.
మాటలు మంచిగా రాని అని చెప్పినా నీకు.
అరే భీమా పుర్రె నువ్వు నాకు తెలియదు, పుర్రె వలగొడతావా నాకు కోడిని చెప్తారా,
అంటే మరి పొద్దు పట్ట
ఏంది
నాకేదో ఒకటి కావాలి ఇలా.
నువ్వు అంటే ఎత్తేస్తాను అంటే ఎత్తేస్తాను ఏంది నా బోళ్ళు?
నా కోడి ఎట్లా నువ్వు బరబర నీ పోలే.
ఏంటి తింటా? ఏ బరబర తింటావయ్యా నేను?
అవా ఏంద్రా భీమా ఇది?
ఓ మీ మీ కురుకొచ్చుకుంటా.
దిమాకి దిమాకి బాగుంది ఆడదానికి.
అబ్బో ఇక మీకు బాగున్నది కానీ నాకు
ఓ ఇక బోల్లాన్ని ఎత్తేస్తారట. దిమాకు ఆడిదైతే కోడి కొట్ట కోసుకుంటుందా? ఇంకా బాగా మాట్లాడుతున్నా.
ఇవాళ నువ్వు తినవనే కదా అంతగా ఎగురుకుంటా మాట్లాడతాను. తినే ఉంటే గిట్లా మాట్లాడదువా? మంచిగా కడుపు నింపుకుంటూ కావచ్చు.
నేను తింటే చాలదానే నువ్వు వాళ్ళతో దొరకపోయి డిన్నర్ చేసుకుంటున్నావు.
నీ ఎవరు ఊకో.
ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నావు.
అరే ఎవరు ఊకో నీకు ఎందుకే? అరే భీమా కోడిని ఎత్తావా నీ పురాలు కొడతావా?
ఏ నువ్వు చెల్లేవాలే ముక్కలన్నీ అతక పెట్టుకొని తీసుకురావాలా?
తేపో
ఏమరట బాగా మాట్లాడతాడు.
ఏ అరే పుర్రెలు అతుకోటు పాయ, నీ సంగతి చెప్తా.
అరే నీ
నువ్వు పా, నేను కొడతా.
భయం లేనాడివి నాది, భయం లేనాడు.
కుదు, ఆ పురవాలు కొట్టు ధర గుద్ది ఎట్లయితే కట్టా చూసుకుందాం.
మొరదపాటు చిన్నదేనా?
ఇంకా రారా మనకు లేరు ఆడలు. ఏయ్.